కృష్ణ చైతన్య ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ & సైన్సెస్ ప్లాస్టిక్ విముక్త సమాజం కోసం నడుం బిగింపు. మార్కాపురం, ప్రకాశం జిల్లా కృష్ణ చైతన్య ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ & సైన్సెస్లోని ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద ప్లాస్టిక్ వ్యర్థాల నిషేధంపై అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలి. ప్లాస్టిక్ బ్యాగులు, ప్లాస్టిక్ కవర్లు, వాడిన పదార్థాలు నిషేధించాలి. పునర్వినియోగ సాధనాలు ఉపయోగించడం ద్వారా పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని తెలిపారు.
వీడియో ఫోటో రెండు. నా పేరు చూపమా ముందు యూనిఫామ్ వేసుకున్నా పోయింది. అరే రే, చేతి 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 చేతి.
అరే, నేను కింద తీసుకురమ్మని చెప్పారా?
ఉమ్?
నేను లాస్ట్కి వెళ్ళాము.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలలో శ్రమదానం చేసి పరిశుభ్రత
నా పరిసరాల కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలలో శ్రమదానం చేసి పరిశుభ్రత
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్.
ఫోటో తీయాలంటే.